Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అట్లాగే మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి స్పెషల్ అండి, రొయ్యల పచ్చడి అనమాట. ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. నేనైతే విజయవాడలో ఉన్నటువంటి బీసెంట్ రోడ్లో చేపల మార్కెట్కి అయితే వెళ్ళిపోయానండి. అక్కడ నాలుగు కేజీల రొయ్యలు అయితే తీసుకొచ్చాను. కేజీ వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారు. నేను వెళ్ళింది తెల్లవారుజామున, ఇంటి దగ్గర నాలుగు గంటలకు లేచాను. మార్కెట్కి వెళ్ళేసరికి నాలుగున్నర అయ్యిందనమాట. ఐదింటికాడ నుంచి స్టార్ట్ చేస్తారండి అమ్మటం అనేది. నేను తెచ్చిన రొయ్యలు అయితే ఈ సైజు ఉన్నాయి, అందుకని మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్నారు. నాలుగు కేజీలు రొయ్యలు ఒలిస్తే ఇంత పొట్టు వచ్చిందండి. రొయ్య పప్పు మాత్రం మూడు కేజీలు ఇంచుమించు వచ్చింది. రొయ్యలు చక్కగా ఒలిచేసిన తర్వాత రొయ్యకి నడుము భాగం ఉంటుంది కదా, అక్కడ ఇలా బ్లేడ్తో చీరేస్తే మనకి అంత డస్ట్ వస్తుందండి. అది మాత్రం కంపల్సరిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత మళ్ళీ ఒక అర టీ స్పూన్ పసుపు, అట్లాగే ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళంతా వార్చేయండి. వార్చేసిన తర్వాత ఇట్లా స్టవ్ మీద అయితే పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టి. ఆ తర్వాత మనకి వాటర్ అంతా చక్కగా మరిగిపోతుందనమాట. ఉడికించుకునేటప్పుడు కూడా ఒక అర టీ స్పూన్ పసుపు, అట్లాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ రెండు వేసుకోవటం వల్ల రొయ్యలు అనేది మంచి టేస్ట్ వస్తాయి అనమాట. రొయ్య అనేది చప్పదనం ఉండదు, ఉప్పంతా వెళ్ళి చక్కగా రొయ్య అనేది మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, మనకి ఈ రకంగా అయితే వాటర్ అంతా మరిగిపోవాలన్నమాట. కంప్లీట్గా వాటర్ అంతా పోవాలండి. వాటర్ అందులోనే మరిగిపోవాలి రొయ్యల పచ్చడికి అనేది. మనకి ఎప్పుడైతే మరుగుతం స్టార్ట్ అవుతుందో అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇట్లా వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా వచ్చి లవంగాయలు పద్దెనిమిది తీసుకోండి, యాలకులు ఐదు తీసుకోండి, అనాస పువ్వు నాలుగు తీసుకోండి, దాల్చిన చెక్క మూడు అంగుళాల సైజువి రెండు తీసుకోండి, మరాఠీ మొగ్గ పెద్దవి అయితే ఐదు, చిన్నవి అయితే ఎనిమిది తీసుకోండి, బిర్యానీ ఆకులు ఒక రెండు తీసుకోండి, ధనియాలు యాభై గ్రాములు తీసుకోండి, రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర తీసుకోండి, ఆవాలు పాతి గ్రాములు తీసుకోండి. ఇవన్నీ కూడా క్వాంటిటీ నేను తీసుకొచ్చిన నాలుగు కేజీల రొయ్యలకండి. అంటే ఒలిస్తే మూడు కేజీల పప్పు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ మసాలా అంతటినీ కూడా చక్కగా సిమ్ములో పెట్టుకొని మంట అనేది వేయించేసుకుందాము. మంట సిమ్ములో పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల నుంచి చక్కగా వేగుతాయండి, పచ్చి వాసన అంతా పోయి చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి నిదానంగా.
మనకి ఇది ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే తీసుకుంటుందండి టైం అనేది. ఎందుకంటే మనం రొయ్యలు తేవటం, వలవటం, మళ్ళీ దాన్ని నడుము భాగం కొయ్యటం కొయ్యటం అట్లాగే పేగు భాగం అనేది తీయటం, మసాలా వేయించుకోవటం, ఇట్లా కొంచెం ప్రాసెస్ అయితే ఎక్కువగానే ఉంటుంది. కానీ చాలా ఓపికగా చేసుకోవాలి. ఇట్లా వేయించుకున్న మసాలాని పక్కన పెట్టేసుకోండి, చల్లారాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు తాజాగా రుబ్బుకోండి. మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు, రాయిలో రుబ్బుకున్నా పర్వాలేదు. నూట యాభై గ్రాములు పేస్ట్ అయితే తీసుకోండి. అట్లాగే నాలుగు నిమ్మకాయలు చక్కగా రసం తీసుకోండి. టీ చెంకం ఉంటుంది కదా, అది పెట్టి చక్కగా రసం తీసుకోండి. అంటే టీ చెంకం వడకట్టి తీసుకోండి. ఏమాత్రం గింజలు కానీ ఏమీ ఉండకూడదు అనమాట. ఇప్పుడు రొయ్యలు వేయించుకోవటానికి ఆయిల్ అయితే తీసుకుందాము. నాకైతే నాలుగు కేజీలు నాలుగు కేజీలు రొయ్యలకి కేజీ ఆయిల్ అయితే పడిందండి. మీరు కూడా సేమ్ అదే క్వాంటిటీతో తీసుకోండి. రొయ్యలు అనేది నేను రెండు భాగాలుగా వేసాను. అంటే సగం వేయించిన తర్వాత మళ్ళీ సగం వేసానండి. మొత్తం అంతా ఒకేసారి వేయలేదు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు గనక రెడీ చేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రెండు నెలలు చక్కగా నిలువ ఉంటుందండి. అట్లాగే మన ఛానల్లో ఎన్నో రకాల వంటకాలు అయితే ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. ఇదిగోండి, రొయ్యలు అనేది చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఈ రకంగా వేగితే సరిపోతుందండి. మరీ రోస్ట్గా వేయించొద్దు. అలా వేయించితే ఏమవుతుందంటే గట్టిగా ఉంటుంది ముక్క. మనకి ఇట్లా మీడియంగా వేగితే సరిపోతుంది. చక్కగా మెత్తగా ఉంటుందన్నమాట మనం తినేటప్పుడు కూడా. ఇప్పుడు ఒక వాయి అయిపోయింది కదా, రెండో వాయి కూడా సేమ్ అట్లాగే వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట అనేది. చక్కగా రెండు వాయిలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం రుబ్బుకున్నదైతే వేసేసుకోండి, నూట యాభై గ్రాములు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా గోల్డెన్ కలర్లో వేగాలండి. నిదానంగానే వేయించుకోండి. అడుగంటుతుంది వేగేటప్పుడు, తిప్పుకుంటూ ఉండండి. చక్కగా గోల్డెన్ కలర్లో వేయించిన తర్వాత అప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి రొయ్యలను కూడా వేసేసుకోవాలన్నమాట. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే హైప్ ఇవ్వండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కలర్లో అయితే రావాలన్నమాట. ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకుందాము. మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వంటకాలు అయితే ఉన్నాయని చెప్పాను కదా. పిండి వంటలు ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, కేకులు ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి. ఇలా చాలా రకాల వంటకాలు ఉన్నాయి ఉన్నాయండి. మీరు ఒక్కసారి వాటిని కూడా విజిట్ చేయండి. మీకు ఏదో ఒక వంటకం నచ్చుతుందని. ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కదా, పిండి వంటలు చాలా పెట్టానండి. అరిసెలని, కొబ్బరి బూరెలని, జంతికలని, సున్నుండలని ఇట్లా చాలా పెట్టాను. మోతీచూర్ లడ్డు అని. ఒక్కసారి విజిట్ చేయండి. ఇదిగోండి, రొయ్యలు కూడా వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా దినుసులను కూడా వేసేసుకోవాలి. ఆ పౌడర్ని ఈ మసాలా దినుసులు కూడా వేసేసుకున్న తర్వాత మనం కారం కూడా వేసేసుకోవాలి. కారం అనేది వంద గ్రాములే తీసుకున్నానండి. అది కూడా ఓన్లీ చిల్లీ కారం అన్నమాట. అంటే ఓన్లీ ఎండుమిర్చి కారం మాత్రమే, మసాలా కారం కాదండి. ఓన్లీ ఎండుమిర్చి కారం మాత్రమే వంద గ్రాములు తీసుకోండి. చక్కగా ఈ కారం కూడా వేసేసుకున్న తర్వాత సాల్ట్ అనేది మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సాల్ట్ అనేది మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఇట్లా వేసేసుకున్న తర్వాత కంప్లీట్గా చక్కగా ప్రతి ముక్కకి పట్టేటట్టు, అంటే ఆ మసాలా, ఆ కారము, సాల్ట్ అనేది ప్రతి ముక్కకి పట్టేటట్టు చక్కగా తిప్పేసుకోవాలండి. తిప్పేసుకున్నాక ఒక పక్కన పెట్టేయండి. ఇది మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాతే అప్పుడు మనం నిమ్మరసం అనేది పొయ్యాలి. నాకైతే కంప్లీట్గా చల్లారటానికి నాలుగు గంటల టైం అయితే తీసుకుందండి. వేడి మీద అస్సలు పోయకూడదు. వేడి మీద నిమ్మరసం పోస్తే పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వేడి మీద పొయ్యొద్దండి నిమ్మరసం అనేది. ఇదిగోండి, నాలుగు గంటలకి నాకైతే ఇట్లా చల్లారింది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి నాలుగు నిమ్మకాయల నిమ్మరసాన్ని కొంచెం కొంచెంగా పోసేసుకుందాం. నేనైతే ఒక్క రెండు స్పూన్లు ఉంచి మిగతాంతా పోసాను. లాస్ట్లో ఆ రెండు స్పూన్ల నిమ్మరసం కూడా పోసేస్తాను, ఏమీ మిగల్చను. చక్కగా నిమ్మరసం పోసిన తర్వాత కంప్లీట్గా చక్కగా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు తిప్పుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడి మనకి ఊరటానికి మూడు రోజులు టైం అయితే తీసుకుంటుందండి. నేను నిన్న ప్రిపేర్ చేశాను అనమాట. అంటే తెల్లవారితే భోగి అనగా నేను ప్రిపేర్ చేశానండి. మళ్ళీ సంక్రాంతి రోజున నేనైతే తీస్తాను. అప్పుడు ఎలా ఊరింది ఏంటి అనేది నేను ఒక షార్ట్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. కంప్లీట్గా ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క ఫీడ్బ్యాక్ ఇవ్వండి. తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. పచ్చడి అనేది ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. ఉంటా అండి, బాయ్. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం.